హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ ఎన్క్రోచ్మెంట్లు GHMC సిబ్బంది తొలగించారు. కాప్రా సర్కిల్ పరిధిలో రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్లు ఆక్రమించి తోపుడు బండ్లు, పూలు, పండ్ల షాపులు ఏర్పాటు చేశారు. ఈసీఐఎల్ చౌరస్తా నుండి కుషాయిగూడ, చక్రిపురం వరకు ఫుట్పాత్ల ఆక్రమణను తొలగించారు. ఎవరైనా ఫుట్పాత్లు ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కాప్రా టౌన్ ప్లానింగ్ అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ ఎన్క్రోచ్మెంట్లు GHMC సిబ్బంది తొలగించారు. కాప్రా సర్కిల్ పరిధిలో రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్లు ఆక్రమించి తోపుడు బండ్లు, పూలు, పండ్ల షాపులు ఏర్పాటు చేశారు. ఈసీఐఎల్ చౌరస్తా నుంచి కుషాయిగూడ, చక్రిపురం వరకు ఫుట్పాత్ల ఆక్రమణను తొలగించారు. ఎవరైనా ఫుట్పాత్లు ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కాప్రా టౌన్ ప్లానింగ్ అధికారులు గిరిరాజ్, యోగి, గంగాధర్లు హెచ్చరించారు. ఇక కాప్రా పరిధిలో అక్రమంగా ఉంటున్న ఫుట్పాత్లను అధికారులు అయితే తొలగిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
దీపిక, ఏదైతే ఈసీఎల్ పరిధిలో రోడ్లను కబ్జా చేసుకుని మరి వ్యాపారాలు చేస్తున్న వారి పట్ల కొంత కఠినంగా వ్యవహరిస్తున్నారు టౌన్ ప్లానింగ్ అధికారులు. ముఖ్యంగా ఇటు ఈసీఎల్ చౌరస్తా నుండి కుషాయిగూడ చక్రీపురం చౌరస్తా వరకు కూడా ఈ తోపుడు బండ్లు అనేవి ఇటీవల కాలంలో చాలా ఎక్కువయ్యాయి. మరోవైపు ఇటు ఈసీఎల్ పైన మొత్తం కూడా చాలా మంది కూడా నివసిస్తున్న నేపథ్యంలో సాయంత్రం ఉదయం సమయంలో పూర్తిగా కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ముఖ్యంగా ఆఫీసులకు వెళ్లే సమయానికి, అదే సమయంలో తిరిగి ఇంటికి వస్తున్న సమయాల్లో విపరీతమైన రద్దీ ఏర్పడుతుంది. ఎవరైతే తోపుడు బండ్ల మీద ఉంటున్నారో వాళ్ళకి చాలా సందర్భాల్లో అధికారులు అయితే చెప్పడం జరిగింది, మొత్తం అక్కడి నుంచి తొలగించాలంటూ కూడా చెప్పినప్పటికీ కూడా ఎవరు కూడా ఇప్పటివరకు కూడా మాట వినలేదు. మరోవైపు కొంతమంది షాప్ ఓనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రోడ్ల మీద తమ ప్రోడక్ట్స్ ని పెట్టుకోవడంతో పాటు సైన్ బోర్డ్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటిపైన కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు అయితే కాప్రాకు సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులు సీరియస్ అయ్యారు. మొత్తం దాదాపుగా కిలోమీటర్న్నర మేర ఉన్న తోపుడు బండ్లు అలాగే ఏవైతే సైన్ బోర్డ్స్ ఉంటాయో వాటన్నింటిని కూడా పూర్తిగా తొలగించడం జరిగింది. మరోసారి ఇదే తరహాలో ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కేసులు బుక్ చేయడం కూడా వెనుకడమంటూ కూడా అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. మరోవైపు పోలీసుల సహకారంతో వీటన్నిటి కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు వాటన్నిటి కూడా తొలగించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో విపరీతమైన రద్దీ కారణంగా గతంలో చెప్పినప్పుడు కూడా ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో తాము ఈ యాక్షన్ తీసుకున్నామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. సిటీలో ఎలాంటి ఎంక్రోచ్మెంట్ జరిగినప్పుడు కూడా ఖచ్చితంగా ఇలా ఫుట్పాత్లను ఆక్రమించారు అంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఇటీవల GHMC కమిషనర్ ఆమ్రపాలి కూడా చెప్పడం జరిగింది. దాని రియాక్షన్ ఇక్కడ కీసాల్లో అయితే మనకి ఈసీఎల్ దగ్గర అయితే కనిపిస్తోంది. Deepika.
Right RK, thanks for the updates.
కానీ.